Bakti sadhanam సమూహ మిత్ర బృందానికి అభివందనాలు. మిత్రుడు శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి సంకల్పించిన సద్గురు శతకానికి నా వంతుగా యథామతిగా పది పద్యాలు సమర్పిస్తున్నాను. అందులో మొదటి పద్యం: శ్రీ మహనీయ తత్వ వివశీకృత సంశ్రిత భక్తలోక జ్ఞానామృత దానపావిత మహాజన దేవ నిరంజన ప్రభూ కోమల దేహకాంతిహృత గూఢతమఃపటలీ నుతించదన్నీ మృదుపాదమున్ వరమనీషను సంగుము దత్త సద్గురు. రెండవ పద్యం: ద్రాం పరమంత్ర బీజమున ధ్యానము జేయునుపాసకావళిన్ సొంపుగ రక్షసేసెడి విశుద్ధ చరిత్రుడవంట నిన్గనన్ కంపములన్ని పోవునట కల్ములు మేల్మిగ గల్గునంట నైలింపనుతాంఘ్రి పద్మ ఘనలీల దయాకర దత్త సద్గురు. మూడవ పద్యం: అంబరమట్లునున్నతుడవైన మహామహిత ప్రభావ ఔదుంబర భూజరాజమును తోరపు నిష్ఠను జేరి దివ్య దైగంబర వృత్తిమై తపముగల్గుచు వెల్గు మహానుభావ భవ్యంబగు నీపదంబు హృదయంబునగొల్తును దత్త సద్గురు. నాలుగవ పద్యం: అత్రి మహామునీశునకు నా అనసూయకు నోము పంటవై ధాత్రి జనించినావు శుభదాతవు త్రాతవు భక్తనేతవై శ్రీ త్రిగుణవ్యతీతునిగా చిన్మయ తేజముగల్గినాడవో చిత్రతమ ప్రభావ అతసీ సుమకోమల దత్త సద్గురు. ఐదవ పద్యం: అల నృప కార్తవీర్యుని మహార్చనలంది పసందుగా ముదమ్మెలయ సహస్రబాహువులమేయములాతనికిచ్చినావు చిన్నిలయ ఉపాసకావళికి నిన్ను వినా వరదుండులేడు సత్కలిత గుణప్రభాలలిత దండము నీకిదే దత్త సద్గురు.
ఆరవ పద్యం. కరకలశామృతమ్ము దయగా జిలికించుము మమ్ము బ్రోవ శ్రీకరవనమాలికాధర సుఖంకర శాంకర తేజ నీదు సత్కిరణము శోక జ్ఞానమయ దీప్తులు నిండును మానవాళికిన్ సురవరకోటి సన్నుత వసుప్రద ధైర్యద దత్త సద్గురు. ఏడవ పద్యం. మూడు శిరమ్ములన్గలిగి ముచ్చట మెచ్చడి నీదు రూపు రాపాడును మా భవా కలిత బాధల బోధల చేసి మమ్ము కాపాడును సంతతమ్మనుచు పాడెద నీ ఘననామ కీర్తనల్ వేడెద నీ పదమ్ములను వేడుక వాడుక దత్త సద్గురు. ఎనిమిదవ పద్యం. పరమ విశుద్ధ తేజమున భవ్య మనోబ్జమునందు నిల్చి నీ కరకమల ప్రసారమున కల్మషముల్ దొలగంగజేసి దుర్భరమగు చీకటిందునిమి పావను జేయగరమ్ము నన్ను నీ చరణమునంటెదన్ సుమనసా శరణమ్మని దత్త సద్గురు. నీ చరణమునంటెదన్ సుమనసా శరణమ్మని దత్త సద్గురు. తొమ్మిదవ పద్యం. వరుడవు భక్తకోటికి శుభమ్ముల బంచెడు దివ్యదేశికేశ్వరుడవు శ్రీ విరించి హరిశంభు మహాత్రయ భవ్యరూప భాస్వరుడవు స్మర్తృగామివయి సంసృతి సంద్రము బాపు శ్రీ పరాత్పరుడవు నీ పదమ్మును సదా భజించెద దత్త సద్గురు. పదవ పద్యం. నాలుగు వేదముల్ కడు వినమ్రత శ్వానములై భవత్పదశ్రీలను వెంబడింప వరచిన్మయ రూపముతోడ శంఖచక్రాలను శూలమున్గలిగి గౌరవ గోసహితుండవై శుభావాలుడవైన నీకు ప్రణవాకృతి మృక్కెద దత్త సద్గురు. నాలుగు వేదముల్ కడు వినమ్రత శ్వానములై భవత్పదశ్రీలను వెంబడింపవర చిన్మయ రూపముతోడ శంఖచక్రాలను శూలమున్గలిగి గౌరవగో సహితుండవై శుభావాలుడవైన నీకు ప్రణవాకృతి మృక్కెద దత్త సద్గురు. స్వస్తి. ఇట్లు మీ డాక్టర్ జిఎం రామశర్మ.